యజుషా ప్రజాం ప్రజాం యజుషా యజుషా ప్రజామాయురాయు ప్రజాం యజుషా యజుషా ప్రజామాయుః
ప్రజామాయురాజు ప్రజా ప్రజామాయుర్ధనందనమాయు ప్రజాం ప్రజామాయుర్ధనమో ఆయుర్ధనంధనమాయురాయుర్ధనం చ ధనమాయురాయుర్ధనం చ
ప్రజామితి ప్రాజాం ధనం చ ధనం ధనం చ పశ్యతి పుత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే.
చేతి చ పశ్యతి పౌత్రం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి.
యౌజైన దేవం వేద.
శతమానం భవతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మధ్యనే నేను యాదృచ్ఛికంగా ఈ రుద్రాక్షమాల ధరించడం ఆ పుణ్యమేనేమో ఈరోజు వేములవాడ రాజరాజేశ్వరి సమేత శివయ్య నన్ను ఇక్కడికి పిలిపించి ఒక గొప్ప దర్శనాన్ని కల్పించి ఆలయంలో ఏదో ఒక తెలియని వేవ్స్ అన్నమాట, అదంతా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడూ ఆ శివయ్యకి రుణపడి ఉంటాను. ఓం నమ శివాయ. నేను రోజు రోజు ఉదయాన్నే శివయ్యని తలుచుకుంటాను. ఈ ఆలయాన్ని ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని డెవలప్ చేయడానికి ఈ చుట్టుపక్కల అంతా చూస్తే అర్థమవుతుంది మొత్తం ఎంత స్థలం సేకరించారు, ఎంతెంత డెవలప్ చేస్తున్నారని. ఇది ఇంకా దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఓం నమ శివాయ.